లోక్సభ ఎన్నికల్లో చతికిలపడిన బీఆర్ఎస్కు మరో షాక్ తగిలింది. ఆ పార్టీ అధినేత KCR కు నోటీసులు అందాయి. ఆయన సీఎంగా ఉన్న పదేళ్ల సమయంలో విద్యుత్ కొనుగోళ్లు ఒప్పందాలకు సంబంధించి నోటీసులు అందాయి. విద్యుత్ కొనుగోలులో మీ పాత్ర ఏమిటి అంటూ Power Commission నోటీసులు ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పైవ తేదీలోపు సమాధానం ఇవ్వాలని నోటీసుల్లో Power Commission పేర్కొంది. Power Commission నోటీసులపై KCR బృందం స్పందించినట్లు తెలిసిందే. జూలై ముప్పైవ తేదీలోపు సమాధానం ఇవ్వడానికి సమయం కావాలని KCR కోరినట్లు కమిషన్ తెలిపింది. అయితే జూన్ ముప్పైవ తేదీలోపు సమాధానం చెప్పాలని కమిషన్ స్పష్టం చేసినట్లు సమాచారం. KCR ఇచ్చే సమాధానం సంతృప్తిగా లేకపోతే ప్రత్యక్ష విచారణకు పిలుస్తామని కమిషన్ స్పష్టం చేసింది. జూన్ ముప్పైవ తేదీలోపు లిఖితపూర్వక సమాధానం ఇవ్వాల్సిందేనని Power Commission స్పష్టం చేసింది. భద్రాద్రి, యాదాద్రి, ఛత్తీస్గఢ్ విద్యుత్ ఒప్పందాలపై అప్పటి సీఎంగా KCR పాత్రపై ఉన్న అనుమానాలు, లోగుట్టుపై ఉన్న సందేహాలకు KCR సమాధానం చెప్పాల్సి ఉంటుందని కమిషన్ పేర్కొంది. BRS అధినేతకు నోటీసులు రావడంతో కింది స్థాయి శ్రేణులు ఆందోళన చెందుతున్నాయి. ఇప్పటికే కవిత జైలులో ఉన్నారు. రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ విచారణ సాగుతుంది. తాజాగా KCR కు నోటీసులు జారీ చేయడంతో ఏం జరుగుతుందోనని ఆందోళనగా ఉన్నారు. ఫోన్ ట్యాపింగుకు సంబంధించి కూడా బీఆర్ఎస్కు పెద్ద సమస్య ఏర్పడే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. మరోవైపు బీఆర్ఎస్ను వీడేందుకు పలువురు ఎమ్మెల్యేలు సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఇప్పటికే కొంతమంది Congress తో టచ్లోకి వెళ్లగా కొంతమంది బీజేపీతో చర్చలు జరుపుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఒకరిద్దరు ఎమ్మెల్యేలు టీడీపీలో చేరేందుకు చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తుంది.